శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా భక్తి టీవీ అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమాలు. ఉడిపి పెజావర్ మఠం శిష్య బృందంచే శ్రీకృష్ణునికి గోక్షీర సహస్ర కలశాభిషేకం, పుష్పార్చన, నైవేద్య నివేదన, మంగళహారతులు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాన్ నండూరి శ్రీనివాస్ చే మాధవుని నామస్మరణతో పారాయణం ముకుంద మురారి. శ్రీమాన్ వేదాంతం రాజగోపాల చక్రవర్తిచే నల్లనయ్య లీలల్ని తెలియజేసే శ్రీకృష్ణ లీలా వైభవం. రాధా మాధవులను కీర్తిస్తూ చిన్నారులచే శ్రీకృష్ణ మురళీ గానామృతం. వీక్షించండి, తరించండి, శ్రీకృష్ణుని కృపకు పాత్రులు కండి.